Hi అండి, welcome to our YouTube channel Dinesh kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో శనగ మసాలా వడలు ఎలా చేయబోతున్నామో చూడబోతున్నాం.
ఈరోజు శనగలు వడలు చేసుకుందాం. ఫస్ట్ దానికి కావాల్సింది ఒక బౌల్ నా నానబెట్టిన శనగలు. నేను ఒక రెండు ఆనియన్స్ తీసుకుంటున్నా. ఆనియన్స్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది వడల్లో. కొంచెం జీలకర్ర, ఒక మూడు మిర్చి, సాల్ట్ మనం చివరిలో యాడ్ చేద్దాం. కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం. ఫస్ట్ అల్లం శనగలు మిక్సీలో వేసుకొని ముద్దలా చేసుకుందాం. తర్వాత ఆనియన్స్ ఇవన్నీ చాప్ చేసుకుని దాంట్లో యాడ్ చేసుకుందాం. చలో, కొంచెం అల్లం, కొంచెం సాల్ట్, కొంచెం ఒక కొంచెం నీళ్ళు పోసుకుంటే మరీ మెత్తగా అవ్వకూడదు ఇది. బస్
అయిపోయింది. ఇది బౌల్లో తీసుకొని సాల్ట్ సరిపోయింది. ఆ ఆనియన్స్ ఇవన్నీ చాప్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకుందాం. ఎంత చిన్నవిగా ఉంటే చాప్ చేసిన ఆనియన్స్ బాగుంటుంది, అంత బాగుంటుంది టేస్ట్. I mean పెద్దవి అయితే కొంచెం ఆడుగా ఉంటుంది. అందుకు ఆనియన్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఇది తగలాలి, ఇక్కడ ఇది ఇలా పెట్టాలి, లేకపోతే కట్ అయిపోతుంది. కరివేపాకు డైరెక్ట్గా వేసుకోవచ్చు, అది కొంచెం చాప్ చేసుకొని వేసుకోవచ్చు. జీలకర్ర వేసి ఇది ఇప్పుడు బాగా కలుపుకుందాం. పిండి రెడీ అయిపోయింది. ఆయిల్ పెట్టుకొని ఇది యాక్చువల్ టూ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఒకటి ప్యాన్ మీద ఉత్తప్పంలాగా కొంచెం తిక్కగా చేసుకోవచ్చు. Healthy snack.
సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది, మనం వడేసుకుందాం. చేతిలో నుంచైనా వేసుకోవచ్చు, రెండు రకాలుగా వేద్దాం. ఇది వడ యాక్చువల్ నా గారె కాదు, బట్ ఓకే ఉడకాలి.
Receive this message multiple times on your mobile handset.
cast onion కొంచెం స్పీడ్గా కోసేటప్పుడు పెద్ద ముక్కలు వచ్చాయి కదా, కొంచెం పెద్ద onion ముక్కలు పెద్ద అయితే ఇలా బ్రేక్ అయిపోతుంది, అందులో ఎక్కువ బాగా కలవు చిన్నగా.
Please ignore these messages and no action is required at your end. A press release in this regard has been issued by dot which can be referred at h t t p s colon slash slash w w w dot pib dot gov dot in press release page as spread.
అందుకే వీలైనంత చిన్న ఆనియన్లా cut చేసుకుని చాప్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొంచెం పాలకూర, క్యాబేజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక వన్ మినిట్ అయితే అయిపోతాయి, తీసేద్దాం. జస్ట్ వన్ మోర్ మినిట్ అయిపోయినాయి, తీసి ప్లేట్లో పెట్టుకుందాం.
Done.